ఎప్పుడన్నా ఏదన్నా పని మీద ఊరు విడిచి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఊరి పొలిమేరలో మన గ్రామ దేవత ఉంటుంది. గ్రామ దేవతకు చాలా విశేషమైనటువంటి మహిమ ఉంటుంది. ఇక ముందుగా మనకు గుర్తొచ్చేది, మనకు చాలా అందుబాటులో ఉండేటటువంటి దేవత గ్రామ దేవత. కాబట్టి ఊరు విడిచి వెళ్ళినా, ఏదన్నా పని మీద విడిచి వెళ్ళినా, అమ్మ నేను ఈ పని మీద వెళ్తున్నాను, ప్రవచనం చెప్పటానికి వెళ్తున్నాను, లేదంటే ఏదన్నా కుటుంబానికి సంబంధించిన పని మీద వెళ్తున్నాను, మనం చెప్పక్కర్లేదు, ఇల్లు జాగ్రత్త అని చెప్పి అమ్మవారు మీరు అలా చెప్పి వెళ్తే చెప్పి వెళ్తే ఈ ప్రయాణము సుఖవంతము ఫలవంతము అవ్వాలి అమ్మా అని చెప్పి నన్ను జాగ్రత్తగా వెనక్కి తీసుకునిరా మరలా ఈ గ్రామానికి అని చెప్పి వెళ్తే మీ ప్రయాణము మరి క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తారు. క్షేమానికి క్షేమము, లాభానికి లాభము. అలాగే తిరిగి వచ్చిన తర్వాత చెప్పుల జోళ్ళు విడిచిపెట్టి, అమ్మ ప్రయాణము సుఖంగా సాగింది, క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చాను, అంతా నీ దయ తల్లి అని ఒక నమస్కారం చేసి అప్పుడు ఇంటికి వెళ్ళిపోండి. ఆహా, మనకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మరి మనకు ప్రాముఖ్యత ఇస్తున్నాడు, మనల్ని గుర్తు పెట్టుకుంటున్నాడు, మనల్ని గుర్తు పెట్టుకుంటుంది లేదా గుర్తు పెట్టుకుంటున్నాడు అని ఆనందించి మీ ప్రతి యాత్రను అలాగే మీ జీవనాన్ని సుఖమయం చేస్తూ మోక్షానికి మార్గం వేస్తూ ఉంటుంది. అమ్మ తలుచుకుంటే అన్నీ ఇవ్వగలదు, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేగా మరి.